IAS institute నిర్వహిస్తున్న all India scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
Welcome to Suman TV. Telangana లో Congress ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల ప్రభావం మహారాష్ట్ర ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ పైన పడిందా? ఇప్పుడు అతిపెద్ద చర్చ ఇదే. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మహారాష్ట్రలో రిజల్ట్స్ చూస్తున్నాం. బీజేపీ కూటమి ఏదైతే మహాయతి కూటమి ఉందో, మహాయతి కూటమి భారీ ఎత్తున మెజార్టీతో కనిపిస్తుంది, భారీ ఎత్తున సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీజేపీ బిగ్గెస్ట్ లార్జెస్ట్ పార్టీగా అవతరించే అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన కామెంట్స్ చాలా కీలకంగా మహారాష్ట్రలో పనిచేసినట్టుగా తెలుస్తున్నాయి. మోదీ చాలా స్పష్టంగా చెప్పారు, 6 గ్యారంటీల్ని అమలు చేయడంలో telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది అంటూ ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పదే పదే కామెంట్ చేశారు. సో ఈసారి మహా వికాస్ అఘాడా కూడా మహారాష్ట్రలో 5 గ్యారంటీలను తీసుకొచ్చింది. Telangana లో 6 గ్యారంటీలు తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే మోడల్లో 5 గ్యారంటీలు తీసుకొచ్చింది. ఈ 5 గ్యారంటీలని మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదని ఇప్పుడైతే రుజువు అవుతోంది. ఎందుకు అంటే Telangana లో 6 గ్యారంటీల్ని అమలు చేయడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందన్న మాటని మహారాష్ట్ర ప్రజలు నమ్మారా? కారణం ఏంటి? ఒకసారి చూద్దాం. మహారాష్ట్రలో తీసుకొచ్చిన పథకాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. మహావికాస్ అఘాడా ఆ మహారాష్ట్రలో ఈ ఎలక్షన్స్లో బాగా ప్రమోట్ చేసిన పథకాల్లో మొట్టమొదటిది అండర్ the Mahalakshmi Yojana. Mahalakshmi Yojana మన దగ్గర ఏదైతే మహాలక్ష్మి పథకం ఉందో 6 గ్యారంటీల్లో Telangana లో మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అదే పథకాన్ని మహాలక్ష్మి యోజన కింద ఇక్కడ అమలు చేశారు. మహాలక్ష్మి యోజన కింద ఏమిచ్చారు వాళ్ళు? ప్రతి మహిళ నెలకి 3,000 రూపాయలు ఫండ్ అంటే ఫైనాన్స్ సపోర్ట్ చేస్తామని, ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ప్రతి మహిళకి నెలకి 3,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. అట్లాగే ఫ్రీ బస్సుల్లో ఉచిత రవాణా కల్పిస్తామని చెప్పారు. సేమ్ ఇప్పుడు Telangana లో కూడా గతంలో మహాలక్ష్మి పథకం కింద ఇదే మహాలక్ష్మి పథకం కింద Telangana లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కూడా సేమ్ అదే హామీ. ఇక్కడ మహాలక్ష్మి పథకం కింద చూడొచ్చు, ప్రతి మహిళకు నెలకు 2,500 రూపాయల ఆర్థిక సాయం ఇస్తామన్నారు. మహాలక్ష్మి పథకమే. ఈ పథకాన్ని ఒకసారి చూడండి. అట్లాగే 500 రూపాయలకే వంట గ్యాస్ ఇస్తామని చెప్పారు. రాష్ట్రమంతా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని చెప్పారు. ఈ ఉచిత సదుపాయం Telangana తో పాటు కర్ణాటకలో కూడా ఉంది. సో ఈ రెండింటిని ఈసారి ఈ Telangana తో పాటు కర్ణాటకలో కూడా ఉంది. సో ఇది మహారాష్ట్రలో కూడా అమలు చేస్తామని చెప్పారు. అక్కడ పథకం పేరు ఏం పెట్టారంటే మహాలక్ష్మి యోజన అని పెట్టారు. మహాలక్ష్మి యోజన కింద అక్కడ అమలు చేస్తామని చెప్పారు. అయితే Telangana లో కర్ణాటకలో ఏం జరిగింది? ఉచిత బస్సు వచ్చేసరికి మహిళలు బస్సుల్లో ఎక్కడము, పోటీపడి ఎక్కడము, కొట్టుకోవడం, ఈ వీడియోలు బీభత్సంగా viral అయినాయి. ఒక దశకు వచ్చేసరికి నెగటివ్ ఇంపాక్ట్ వచ్చింది. మీరు ఒకసారి ఆలోచించండి, Telangana లో కావచ్చు కర్ణాటకలో కావచ్చు, ఒకసారి ఆలోచిస్తే ప్రజలు, ఎక్కువ మంది ప్రజలు ఉచిత బస్సు పథకాన్ని వ్యతిరేకిస్తున్నారు. మహారాష్ట్రలో కూడా దీని ప్రభావం కనిపించింది అనేది ఇక్కడ ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. అంతేకాదు, ఏదైతే ఈ మహాలక్ష్మి యోజన కింద 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఇది telangana లో ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇప్పటి వరకు telangana లో అమలు చేయలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు మహిళలకి 2500 రూపాయల ఆర్థిక సాయం అందిస్తాం ప్రతి నెల అనే మాట పైన స్పందించలేదు, మాట్లాడలేదు, ఆ పథకం గురించి చర్చించలేదు, ఆ పథకం పైన ఇంతవరకు డిస్కషన్ లేదు. ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా మహారాష్ట్ర ఎన్నికల్లో చూపించిందనేది ఇప్పుడు రాజకీయంగా తీవ్రమైన చర్చనీయాంశమైంది. ఇకపోతే రెండోది వచ్చేసి farmers will get loans up to 3 lakhs and incentive of 50,000 for repaying of the loan. ఎవరైతే రైతులు మహారాష్ట్రలో మహిళల తర్వాత అత్యంత ప్రభావం చూపించింది ఈసారి ఎన్నికల్లో రైతులకి ఎవరైతే 3 లక్షల రూపాయల లోన్ తీసుకొని రీపేమెంట్ చేస్తారో వాళ్ళకి 50,000 రూపాయల సబ్సిడీ ఇస్తామని చెప్పారు. 50,000 రూపాయలు రద్దు చేస్తామని చెప్పారు. telangana లో అదే రుణమాఫీ అటుపోతే ఇంకొక రకంగా కనిపించింది. అక్కడ 3 లక్షలు ఎవరైనా అప్పు తీసుకున్నారనుకోండి, బ్యాంక్ లోన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి 50,000 తగ్గిస్తామని చెప్పారు. telangana లో ఏం చేశారు? రైతు రుణమాఫీ చేశారు. ఈ యాంగిల్లో ఒకసారి చూడండి, మీకు telangana లో రైతు దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ రుణమాఫీ రైతు భరోసా కింద రుణమాఫీ పథకాన్ని తీసుకొచ్చారు. ఏటా కౌలు రైతులకు ఎకరానికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాం. అట్లాగే ఏటా వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తాం. వరి పంటకు అదనంగా 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. అట్లాగే రుణమాఫీ చేస్తామని చెప్పారు. telangana ప్రభుత్వం ఇక్కడ రుణమాఫీ ప్రక్రియను చేపట్టింది. 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇచ్చింది. ఇంకా 13,000 కోట్ల రూపాయలు రుణమాఫీ బాకీ ఉంది. ఈ ప్రభావం మహారాష్ట్ర రైతులు ఆలోచించి ఉంటారనేది రాజకీయంగా ఇప్పుడు జరుగుతున్న చర్చ. అంతేకాదు, telangana లో ఏం చెప్పింది? ఎకరానికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. గతంలో కేసీఆర్ గవర్నమెంట్ రైతు బంధు అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఎకరానికి 10,000 రూపాయలు, సంవత్సరానికి 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించింది. దాన్ని 5,000 పెంచుతూ పంటకు 7,500 చొప్పున ఎకరానికి 15,000 ఇస్తామని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చెప్పింది, కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ ఇంతవరకు రైతు భరోసా అమలు కాలేదు. అట్ the same time వరి పంటకు అదనంగా 500 రూపాయల బోనస్ ప్రకటిస్తామని చెప్పారు. కానీ ఈ పంటకి రేవంత్ రెడ్డి సర్కార్ సన్నాలకు మాత్రమే, సన్న వడ్లకు, సన్న బియ్యానికి మాత్రమే, సన్న బియ్యం ఇచ్చే వడ్లకు మాత్రమే 5,000 రూపాయల బోనస్ ఇచ్చారు. అందులో కొన్ని రకాలు ఉన్నాయి, కొన్ని రకాలకి లేవు. ఇదంతా పక్కన పెడితే వరి కోతలు కోసిన తర్వాత వరి వడ్ల కొనుగోలు పైన తీవ్రమైన దుమారం ఇప్పుడు చెలరేగుతుంది. ఇది telangana లో చెలరేగిన ఈ దుమారం మహారాష్ట్రలో ఎఫెక్ట్ ఇచ్చింది అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషణ. telangana లో ఇంతవరకు రైతుల దగ్గర ఏదైతే ఎఫ్సిఐ ద్వారానో లేకపోతే వివిధ మార్గాల ద్వారా ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేస్తుందో ఒక్క 45 కిలోల బస్తాకి 3 కిలోల తరుగు కొడుతున్నారు మిల్లర్లు. మిల్లర్లు చాలా బలవంతంగా వేధిస్తున్నారు. ఈ విషయం మహారాష్ట్రలో చర్చనీయాంశమైంది అనేది రాజకీయంగా జరుగుతున్న చర్చ, నా మాట కాదు. ఇకపోతే ఇంకో పథకం మహారాష్ట్రలో మహా వికాస్ అఖాడా తీసుకొచ్చిన ఇంకో పథకం ఏంటంటే caste based census will be conducted in which an attempt will be made to remove the 50% of reservation limit. 50% reservation అందించడం కోసం కులగణన చేపడతాం ఖచ్చితంగా. రాహుల్ గాంధీ మాట్లాడారు, రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర ఎన్నికలు వెళ్ళి మాట్లాడారు, కులగణన చేపడతామని చెప్పారు. telangana లో కులగణన ఇంకా కొనసాగుతోంది. మహారాష్ట్రలో ఆ హామీ ఇచ్చారు, దీన్ని వ్యతిరేకించింది, దీన్ని ఆ హామీ పెద్దగా వర్కౌట్ అయినట్టు కనిపించట్లేదు. ఇంకోటి వచ్చేసి health insurance up to 25 lakhs and free medicines. ప్రతి వ్యక్తికి 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్య భద్రత కల్పిస్తామని, ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తామని చెప్పారు. కానీ వర్కౌట్ కానట్టుగా తెలుస్తుంది. Financial assistant up to 4,000 per month for the unemployed young people. నిరుద్యోగులకి 4,000 రూపాయల భృతి కల్పిస్తామని చెప్పారు. నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి అనేది పెద్ద బోగస్లాగా కనపడుతుంది ఎప్పుడు చూసినా. ఎందుకు బోగస్ అంటే ఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్, telangana, మహారాష్ట్ర, కర్ణాటక నువ్వు ఏదైనా తీసుకో, నిరుద్యోగ భృతి మీద అన్ని ప్రభుత్వాలు యువతని మోసం చేస్తూనే వస్తున్నాయి. ఇది కాదని చెప్పడానికి లేనేలేదు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి పైన ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు, దాన్ని పెద్దగా ప్రచారం చేయలేదు. కాకపోతే యువ వికాసం అని ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పాయింట్ని మళ్ళీ అక్కడ చెప్పారు. యువ వికాసం కింద విద్యా భరోసా కార్డు కింద విద్యార్థులకు 5 లక్షల పరిమితితో వడ్డీ రహిత ఆర్థిక సహాయం అందజేసి కాలేజ్ ఫీజులు, కోచింగ్ ఫీజులు, విదేశీ చదువుల ఫీజులు, విదేశీ ప్రయాణ ఖర్చులు, ట్యూషన్ ఫీజులు, పుస్తకాలు, స్టడీ మెటీరియల్స్ కొనుగోలు చేసి హాస్టల్ ఫీజులు, ల్యాప్టాప్లు, పరీక్ష ఫీజులు, పరిశోధన పరికరాలు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, ఇతర విద్యా సంబంధిత చెల్లింపులు చేసుకునేందుకు అప్పిస్తామని చెప్పారు, 5 లక్షలు వడ్డీ లేకుండా. ఇకపోతే ప్రతి మండలంలో telangana ఇంటర్నేషనల్ స్కూల్ అని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ప్రభుత్వం ఆ ఇంటర్నేషనల్ స్కూళ్ళ ముచ్చట కానీ దీని ముచ్చట కానీ పెద్దగా ప్రకటించలేదు, నిర్ణయం తీసుకోలేదు. అందుకనే ఏదైతే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలపైన telangana 6 గ్యారంటీల ప్రభావం ఉందా అంటే ఉందనే చర్చ ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. telangana లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదు ఇది, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంకా చెప్పాలి అంటే ఇండియా కూటమి ప్రభుత్వం ఇది telangana లో ఉంది. ఇండియా కూటమి telangana లో హామీలని ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, ఇది విఫలమవుతుంది, కాంగ్రెస్ ఇచ్చిన హామీల్ని అమలు చేయదు అనే ప్రచారాన్ని బీజేపీ బలంగా మహారాష్ట్రలో చేసింది. మహారాష్ట్రలో బీజేపీకి ఇది బాగా కలిసి వచ్చింది. ఇది నిజంగా ఈ ఎఫెక్ట్ ఉందని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి.